నమస్తే అందరికీ, welcome to my channel. జ్ఞానాన్ని పొందే నీతి కథ. గురువు శిష్యుడు. ఒకరోజు శిష్యుడు తన గురువును అడిగాడు, గురువుగారు, జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? గురువు చిరునవ్వుతో అతనిని ఒక బావి దగ్గరకు తీసుకువెళ్ళాడు. అకస్మాత్తుగా శిష్యుడి తలను నీళ్ళల్లో ముంచి కొంతసేపు ఉంచి వదిలాడు. శిష్యుడు ఊపిరి కోసం ఆతురత పడుతున్నాడు. తరువాత గురువు అన్నాడు, నీవు ఊపిరి కోసం ఎంత తపించావో అదే తపనతో జ్ఞానం కోసం తపిస్తే జ్ఞానం నీ వద్దకు వస్తుంది. ఈ కథలోని భావం ఏమిటంటే, జ్ఞానం పొందాలంటే నిజమైన ఆసక్తి, తపన అవసరం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.